భక్తి అనేది చాలా రకాలుగా ఉంది. కేవలంగా వాళ్ళు భయం చేస్తారు భక్తి. ఇంకోటి ఇంట్లో కూర్చొని పాట పాడుకుంటాడు, అది భక్తి. లేదా వాడు ఊరినే పోతా పోతా చనిపోతాడు దేవులాలు కనిపిస్తే, అది భక్తి. ఇంకోటి దీపారాధన ఇంట్లో దీపం పెట్టించి మొక్కుంటాడు, అది భక్తి. అది పొద్దున్న లేచి ఒకడు సూర్య నమస్కారం చేస్తాడు, అదే అంతే అంటే భక్తి, అందరికంటే ముఖ్యమైన దేవుని నేను కొలుస్తానని వాడు అనుకుంటాడు. కానీ భక్తిలో నానా రకాల భక్తులు ఉన్నాయి, నానా రకాల దేవతలు ఉన్నారు, వాళ్ళు భక్తి చూపించే దేవతలు. అంటే ఈ భక్తి అనేది ఇన్ని రకాలుగా ఉంది కదా, మళ్ళా ఇన్ని రకాల భక్తిలో ఏది ముఖ్యమైనది, ఏది మొదటిది, ఏది మనకు పనికొచ్చేది, మానవునికి ఉపయోగపడేటువంటిది ఏ భక్తి అని లెక్కేసుకుంటే ఇదంతా ఒక లింకుగా ఉండాలా, మనిషి పక్కదారి పట్టుకోకుండా సక్రమమైన మార్గంలో నడచాలని పూర్వం చేసినారంటే ఒక పదాన్ని చెప్పినారు వాళ్ళు పెద్దలు. భయూరసము అని. అంటే భయూరసము అనే పదాన్ని వాళ్ళు పూర్వం చెప్పినారు అనమాట. ఈ భయూరసము అంటే ఒక అర్థంతో కూడుకుని ఉంటుంది. కొంతమంది కొంతకాలానికి ఏమైంది అంటే భయూరసము పోయి భయు రసమైంది. ఇంకా కొంతకాలానికి కొన్ని కొన్ని వేల సంవత్సరాలు జరిగిపోయేసరికి దాని అర్థం తెలియకుండా పోయి ఆ భయు అనేది పోయి ఉత్తరసం అయిపోయింది. మళ్ళా కొంతకాలానికి ఇంకా ఏమైందంటే దాన్ని రసం అనేది ఉత్తరసం ఎట్టుంటుంది, ఏదో ఒకటి ఉంటుంది దీనికి, మనం ఉత్తరసం అనుకోకూడదు అని దాన్ని ఏం చేసినారంటే సోమరసము అని పేరు పెట్టినారు. సోమరసము సోమరసము అంటే దేవతలు తాగేది అని. దేవతలు ఆ కాలంలో దేవేంద్రుడు ఇలా తాగుతున్నారట సోమరసము అంటే. సోమరసం అంటే ఒక అర్థంలో అమృతము అని కూడా వస్తుంది. సోమరసం అనే దాన్ని ఎట్లా వాళ్ళు ఎట్లా ఉన్నది ఏం కథ అంటే, ఏమి లేదు సోమరసం అంటే ఈ బంగాకు నానబెట్టుకుని నీళ్లు తాగితే అదే సోమరసము అని కొంతమంది కొంతకాలానికి మళ్ళీ ఈ రకంగా తిరుక్కున్నారు. బంగారు నానబెట్టుకుని తాగినా కూడా సోమరసం తాగినా కూడా కైపే కదా అయ్యేది, ఇంకా దాని బదులు ఏ రేటు తాగినా సరిపోతుందిలే, ఏ రసం తాగినా ఏ రసం తాగినా సరిపోతుందిలే, అంతే కదా. బెల్లము తుమ్మ చెక్క వేసి నానబెట్టుకుని రసం తాగితే అదే అవుతుంది.
అది అయిపోయింది.
ఇంకా అంతా సరిపోతుంది, ఆ రసం అయితే ఏమైంది అని నానా రకాల రసాలకు మరిగినారనమాట. అసలు మొట్టమొదట ఎట్లుండేది, ఏమిటికి పెట్టినారు, ఏమి కథ, మనిషి సక్రమైన మార్గంలో ప్ర ప్రవర్తించాలని, దైవ మార్గంలోనికే మనిషి పోవాలని వాళ్ళు ఏంటంటే భయూరసము అని పెడితే ఆ రసము అనేది పోయి రసము అయిపోయింది. భయు అనేది పోయి అసలు మర్చిపోయారు. ఉత్తరసం పోయి లాస్ట్కు సోమరసం అయింది. సోమరసం పోయి లాస్ట్కు సారాయి రసం కాటికి వచ్చింది అనమాట. రకరకాల రసాలు తయారైపోయినాయి. మళ్ళీ ఈ భయూరసము అనేటువంటిది పూర్వము అంటే చాలా ముందుకు పోతే, పూర్వకాలానికి పోతే ఈ భయూరసము అనేటువంటి దాన్ని ఎందుకు వాళ్ళు పెట్టినారు అంటే మనిషికి కావాల్సింది మొట్టమొదటిది భక్తి. కాబట్టి భ అనేటువంటి అక్షరంలో భ అనే అక్షరానికి కీకి తావర్తిస్తే తి చేర్చుకుంటే భక్తి అనేది మనిషికి ముఖ్యము. అంటే మనిషికి భక్తి అనేది ముఖ్యం. భక్తి అంటే నానా రకాల భక్తులు ఉంటాయి కదా. ఒకటి ఇన్ని రకాల భక్తుల్లో ఏది ముఖ్యము? భక్తి అనేది ముఖ్యం. కానీ భక్తి ఏది ముఖ్యము అని ఆ యోచన చేయాలంటే నీ దగ్గర యుక్తి ఉండాల. అలా అప్పుడు ఏం చేయాలంటే భక్తి యుక్తి భయు అయిపోయింది వీటికి. అంటే భక్తి యుక్తి అంటే భక్తిలో యుక్తిని కనుక్కుంటే ఏమి అసలైన భక్తి ఏమిటిది అని తెలుస్తుంది అనమాట. లేకపోతే కోకల రకాలు ఉన్నాయి అసలు భక్తుల్లో రకాలు.
అన్నదానంలో కనుక్కొని
కడపమాను ముక్కోను పోయేది కూడా భక్తి అసలు,
అది పెద్ద భక్తి.
పెద్ద భక్తి ఒకట. మనం ఇంట్లో కదా నివాసం చేసేది, ఇది ఇంటికంటేనా మనం కాపాడేంత ఇల్లే కదా. కాబట్టి బయటికి పోయినప్పుడు కడపమాను ముక్కొని పోయడం కూడా భక్తి. ఇన్ని రకాల భక్తుల్లో మన ఏది భక్తి, అసలైన భక్తి అనేటువంటి ఏది, మనకు భక్తి అనేది ఎక్కడ ఉండాలా, ఎట్లుండాలా, ఏ దాని మీద చూపాలా అనేటువంటి ప్రశ్నలన్నిటికీ జవాబు ఎంచుకొని మంచి యోచన చేసి అసలైన మార్గాన్ని ఎంచుకోవడము యుక్తి అంటాము. భక్తి ఉండాల్సిందే, కానీ ఏ భక్తి కనపడితే దానికి పోయి ఆడ వాళ్ళతో పాటు మనం ఉండడము, వాళ్ళతో పాటు మనం లేయడము లేకుండా నువ్వు యుక్తిగా ఏది ఇన్ని దానంలో ఏది సరైంది మనకు అని మనం తెలుసుకోవాలి. ఉంటాయి కదా ఆచార సంప్రదాయం ఉంది అంటే ఇప్పుడు ఏమన్నా చోట ఉపదేశం ఇచ్చే సరళ నువ్వు ఏమి దూరితే
చూపించిన చూపించాను ఇంకా
చూపించినాం చూపించినామని మనం ఇంకా ఉండి కేకలేసుకుంటుంటే ఏం ప్రయోజనం? ఇంకా రకరకాలు ఉన్నాయి కదా ఇట్లా. ఎంతోమంది గురువులు ఉన్నారు, ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ దీనికంతా నువ్వు యుక్తి అనే దాన్ని యో పెట్టుకొని, యుక్తి అంటే యోచన ఎంతో చేసుకొని యుక్తి ద్వారా అంటే నువ్వు ఏదైతే సరైన భక్తో నువ్వు ఎంచుకోవాలను. భక్తి ఉండాల్సిందే, భక్తి ఉన్నంత మాత్రాన మనిషి కుదరదు. తర్వాత దాంట్లో యుక్తి కూడా ఉండాలి. యుక్తి ఉన్నప్పుడు ఏమవుతుంది, అంటే ఆ భక్తిని, భక్తి ఉండాలి అని తెలుసుకొని భక్తిలో యుక్తిగా నువ్వు ఏదాన్నైతే మనం ఏదాన్నైతే ఆచరించాలా, ఏదానైతే మనం నమస్కరించాలా, ఏదాన్నైతే మనం ఆరాధించాలని నువ్వు తెలుసుకోగలిగినప్పుడు నువ్వు దాన్ని ఆచరణ చేయాల. ఆచరణ చేయడం రక్తి అంటారు అన్నమాట. మంచి రసగతిలో ఉంటే మేము మంచి రక్తిలో ఉంటే చెడిపోయేవారము అంటే రక్తి అంటే పనిలో ఉండాలి, లగ్నం కావడం. భక్తి అనేది ఉండాలా. భక్తి అనేది అంటేనే యుక్తిగా నువ్వు ఏదానైతే ఆచరించాలో చూసుకోవాలా, నువ్వు అది తెలుసుకోవాలా. ఆ తెలుసుకునే దాన్ని నువ్వు ఆచరించడం రక్తి అంటారు. ఇప్పుడు భక్తి, యుక్తి, రక్తి అంటే ఈ ఇవి మాత్రం ఒకటే వస్తున్నాయి అసలు. కాబట్టి దాన్ని తీసేసినారు వీళ్ళు. బయూరా బయూరా కాటికి వచ్చినాం మనం. భక్తి, యుక్తి, రక్తి. రక్తి అంటే ఆచరణ చేయాల. భక్తి ఏది మంచిదో యుక్తిగా తెలుసుకొని నువ్వు రక్తిగా ఆచరి రక్తి కట్టిస్తుంటే, నువ్వు రక్తిగా ఆచరణ చేస్తే ఏమైతుంటే నీకు శక్తి వస్తుంది. అంటే శక్తి ఏ ఏమిటి పనికి వస్తుంది అంటే కర్మను తెంచేసేటువంటి శక్తి. శక్తి ఆయుధం అనుకో నీకు. అది బంధనాలు అంటే తాళను, కర్మ అనే తాళను కోసేసేది శక్తి. అంటే కర్మ అనేది తాడుగా లెక్కేసుకుంటే, బంధనంగా లెక్కేసుకుంటే, శక్తి అనేది ఆయుధంగా లెక్కేసుకుంటే ఆ బంధనాలు తెంచేసేటువంటిది, కర్మను లేకుండా కాల్చివేసేటువంటిది శక్తి అన్నమాట. శక్తి వస్తుంది. అంటే ఇప్పుడు ఏ మార్గంలో నువ్వు ఉంటే అసలైన యుక్తిగా నువ్వు భక్తిలో యుక్తిగా నువ్వు రక్తిగా ఉంటే శక్తి వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు బయూరాశ అయింది మనకు. ఇప్పుడు సరే, మనం మొండిగా లేకుండా అసలైన భక్తిని ఎంచుకున్నాం. ఎంచుకోవడమే యుక్తి. యుక్తి అయిన తర్వాత ఏం చెప్తే భక్తిగా ఆచరిస్తున్నా, తప్పనిసరిగా ఆచరిస్తున్నాం. తెలుసుకునేంత మాత్రం ఆచరించకపోతే ఏం ప్రయోజనం లేదు కదా. సరే, మనం భక్తి అనేటువంటి దాన్ని మన భావంలో ఉండి మన భక్తిని కలగజేసుకొని ఆ భక్తిని రక్తిగా మనం అంటే యుక్తిగా యోచన చేస్తే రెండే రెండు యోగాలు ఉన్నాయి దేవుని తెలుసుకునే దానికి. ఇంకొకటి ఉంది మూడో yogamu. ఈ మూడు యోగాలు ఉన్నాయి. ఏ పద్ధతి ఆచరించినా దేవుని తెలుసుకోవచ్చు. రెండు బయటికి అంటే పెద్దగా చెప్పుకున్నటువంటి ఒకటి ప్రచారంలో లేని yogamu, మూడు యోగాలు ఉన్నాయి అని మనకు తెలిసిపోతుంది. ఆ యోగాలను తెలుసుకుని నువ్వు ఆచరించితే రక్తిగా రక్తి కట్టించుకుంటే నీకు శక్తి కూడా వస్తుంది. భయు రస శక్తి వచ్చినప్పుడు నీకేమవుతుందంటే కర్మలన్నీ లేకుండా పోతాయి. కర్మలన్నీ లేకుండా పోతే ఏమవుతుంది? ముక్తి. కాబట్టి వయూరస ము వయూరసము అదేం చేసిందంటే ఈ భయూరసం అనేది కంఠపాఠం చేసుకోండి అని అందరికీ చెప్పినారు అనమాట. వయూరసం అంటే భక్తి, యుక్తి, రక్తి, శక్తి, ముక్తి అని ఈ వరుసగా ఆ అంటే అంటే ఒక అక్షరం కలుపుకుంటే అన్ని వరుస సరిపోతుంది అనమాట. కాబట్టి ఒక వరుస జరుపుకుంటే ఒక అక్షరం కలుపుకుంటే వరుస సరిపోయేటట్టుగా ఏం చేసినారంటే ఈ భయూరసము అని పేరు పెట్టారు. భయూరసము అంటే మనకు ఏమిటిది అని మనం యోచన చేసుకునేప్పుడు దీని విధానం అంతా మనకు పొడవునా తెలిస్తే ఓహో ఇట్లయితే మన భక్తి అంటే ఏది కనిపిస్తుంది అంటే పోకూడదు,
యుక్తిగా ఆలోచిస్తే
యుక్తిగా మనం యోచన చేయాలా, యుక్తిగా యోచన చేసి రక్తిగా ఆచరణ చేయాలా. రక్తిగా ఆచరణ చేసినప్పుడు శక్తి మనకు లభిస్తుంది, శక్తి లభిస్తే ముక్తి వస్తుంది.
కర్మలు అయిపోతే
దీనివల్ల ఏం చేసిందంటే నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలని పూర్వం ఏం చేసిందంటే వయూరసము అని చెప్పినారు. కొంతకాలానికి మానవుడు ఏం చేసినాడంటే ఈ భక్తి లేకుండా పోయింది, యుక్తి లేకుండా పోయింది, ఆ రక్తి లేకుండా పోయింది, శక్తి లేకుండా పోయింది, ముశక్తి లేకుండా పోయింది.
శక్తి లేకుండా శక్తి లేకుండా అన్ని
మొదటిది భక్తి యుక్తి రెండు మర్చిపోయినాడు. భక్తి యుక్తి రెండు మర్చిపోయినాడు.
మర్చిపోయాడు.
ఆ భయు అనేటివి రెండు పోయినాయి. రసము పోయి రసమైంది. మనం బూలకేసుకునే రసము యా రసము రసమైంది. అంటే మళ్ళీ ఏం చేసినంటే ఏదో రసం రసం అంటే ఏం రసము ఇదేందో జ్ఞానుల కంటే ఇదంతా అదంటే సోమరసం అని చెప్పినాడు. ఎవడో కనిపించాడు సోమరసం అని. సోమరసం అంతా వాళ్ళు దేవతలు తాగే వాళ్ళంట పూర్వము, కైపెక్కి పడిపోతున్నారు వాళ్ళు. అది కవిత్వం చేసినాడు ఎవడో. సోమరసం అంటే ఎట్లుంటుంది ఇది? బంగాకు నానబెట్టుకుని నల్ల మందు నానబెట్టుకుని తాగితే అది సోమరసం. అది దానికి పోయినాక కొన్నాళ్ళకి ఏమైంది, ఇంక ఈ సోమరసం ఏముంది, దాంట్లో ఉండే శక్తి ఏముంటుంది, శక్తి అంతా మత్తే కదా, మత్తగా పడిపోయేది. ఇంకా ఏముంటుంది, ఏ రసం తాగినా పర్వాలేదు అని ఇంకా నానా రకాలు బా బజార్లో పోతే నానా రకాల బాటల రసాలు ఉన్నాయి. అంటే ద్రాక్షలు చేసినది ఓ రకం అంట, ఇంకోదంతా చేసినది ఓ రకం అంట, అన్ని కలిపి చేసినది ఓ రకం అంట.
సురాపానం సురాపానం వాళ్ళు తాగేది
సురాపానం, సురా అంటే దేవతలు తాగేది, దేవతలు తాగేది అని కనిపెట్టారు వీళ్ళు. దేవతలు తాగుతానే అది మరి వాళ్ళు తాగుతానేరో లేదు, కానీ మనం మాత్రం తాగుతున్నాము.
వాళ్ళు
దేవతలకి దేవతల వరకు ఎందుకు, మనం మాత్రం తాగేదానికి అలవాటు పడిపోయినాం. ఈ రకంగా పూర్వం పెద్దలు మనల్ని మంచి మార్గంలో నడిపేయాలని వాళ్ళు ఎంతో శ్రమతో ఎంతో యుక్తిగా వాళ్ళు ఒక పద్ధతిగా నడిపేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మనకు ఒక మంచి భావాన్ని కలిగినటువంటి ఒక పదాన్ని అందించిపోతే భయూరసము అనే పదాన్ని అందించిపోతే ఆ భయూరసం అనే పదం పోయి లాతు ఉత్తరరసం కాటికి వచ్చి, ఉత్తరరసం కానుంటి సోమరసం కాటికి వచ్చి, సోమరసం కానుంటి నానా రకాల రసాల కాటికి వచ్చినాం మనం. కాబట్టి ఈ రసము కాదు రసము అని ఈ దీనికంటే ముందర రెండు అక్షరాలు సోమ కాదు ఉండాల్సింది, భయు అని ఉండాలని. ఈ భయూరసము అంటే భక్తి, యుక్తి, రక్తి, శక్తి, ముక్తి అనేటువంటి వరుసగా ఉండేటువంటి పదాలని మనం తెలుసుకోగలిగితే ఇప్పుడు ఆ పదంలో ఆ వాక్యంలో ఉండేటువంటి సారాంశం మనకు తెలిసిపోతుంది. ఆ మనిషిని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పంపిస్తుండే ఇవి అంటే మామూలు సాధారణంగా ఉండే మనిషి నుండి వాడు ముక్తి వరకు అంటే దేవుని ఐక్యమైనంత వరకు ఈ తీసుకుపోయేటువంటిది ఒకే ఒక పదం చూడేది భయూరసము అని. అంటే నువ్వు మామూలుగా ఉండే చోట నుండి దేవుని వరకు తీసుకుపోయేదానికి కనెక్షన్ పెట్టినటువంటిది ఈ ఐదు అక్షరాల కూడికతో ఉన్నటువంటి భయూరసము అని. ఈ భయూరసం అనే దానికి ఒకే ఒక అక్షరం కలుపుకుంటే అది భక్తి, యుక్తి, రక్తి, శక్తి, ముక్తి అని ఈ అసలైన భావం మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ పూర్వం ఎప్పుడో మర్చిపోయారు కానీ ఇప్పుడు మనమైనా కానీ భయూరసము అని పేరు పెట్టుకొని ఒకవేళ ఒకరికొకరు కనపచ్చినప్పుడల్లా మతి చేసుకునే దానికి భయూరసము అని
చేసుకుంటే ఆరు గుర్తుంది.
అటన్నా మతి వేసుకుంటే ఇది జ్ఞానం కదా అని అర్థం చేసుకోగలుగుతారు. ఇట్లా ఒకరికొకరు గుర్తు చేసుకొని మళ్ళీ ఆ పదానికి మనం ప్రాణం పోస్తే అంటే పది మంది పది మంది మనం అనుకుంటే దాని ప్రాణం వచ్చినట్టు అంతే కదా, లేకపోతే అది జీవం లేకుండా పోయినట్టే కదా ఇప్పుడు మనకు. కాబట్టి దానికి తిరిగి ప్రాణం రావాలంటే దీన్ని మళ్ళీ ఆచరణలోకి తెచ్చుకోవాలి. దాన్ని తెచ్చుకుంటే ఏమవుతుందంటే దీనికి దానికి తిరిగి ప్రాణం వచ్చినట్టు అవుతుంది. అసలైన భక్తి భావంలోకి మనం పోతాము, అసలైనటువంటి మార్గంలోకి, సరైన మార్గంలోకి పెద్దలు ఆ రోజు ఏ మార్గాన్ని అయితే సూచించారో ఆ మార్గంలోకి మనం నడుచుకోగలుగుతాం. కాబట్టి ఇప్పుడు నుంటైనా కానీ వయూరసము అనేటువంటి ఆ రసం అనకూడదు, రసము అనల్లా, రసము,
రసము శనివారం
వయూరసము అనే పేరును మనం నేలక మీద ముద్రించుకొని ఈ అప్పుడప్పుడు దీన్ని ఉచ్చాటన చేసుకుంటూ ఉంటే భయూరసము అని, ఓహో మనం ఇట్లా పోవాలి కదా కరెక్ట్గా. నువ్వు ఆచరణ చేయకపోతే ఆ దాంట్లో రా ఉంది భక్తి అని, ఆచరణ చెయ్యి అని. భక్తి లేకపోతే బాగుంది నువ్వు భక్తిగా ఉండమని. ఒకవేళ నువ్వు ఎట్టంటే ఏడంటే పడి మొక్కకుండా యుక్తి కూడా ఉంది దాంట్లో, ఏడంటే పడద్దురా నాయనా నువ్వు అని అని అట్లా యుక్తిగా ఉంది.
ఏంటి మనం చేసేది లేదు.
అన్ని జ్ఞాపకం చేస్తుంది. నేను యుక్తిని జ్ఞాపకం చేస్తుంది, రక్తిని జ్ఞాపకం చేస్తుంది, భక్తిని జ్ఞాపకం చేస్తుంది, దీనివల్ల శక్తి వస్తుందని కూడా జ్ఞాపకం చేస్తుంది, అసలైంది ముక్తి వస్తుందని కూడా జ్ఞాపకం చేస్తుంది. ఒకే ఒక పదం. కానీ భయూరసము అనేటువంటి భయూరసము అనేటువంటి ఈ పదాన్ని మీరు ఏం చేస్తారంటే మీరు తెలుసుకోవడమే కాకుండా పది మందికి ప్రచారం చేయండి. ఈ భయూరసం అనేది అందరికీ తెలిసిపోయే రకంగా ఉంటుంది. దాంట్లో సారాంశము మనకు పూర్వం ఏ రోజో గాలిలో కలిసిపోయినటువంటి పదం ఈ రోజు మనకు మన మధ్యలోకి వచ్చింది. దానికి ప్రాణం తిరిగి పోసినట్లు అయిపోతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే అప్పుడప్పుడు ఉచ్చాటన చేసుకొని ఏమిటిది అంటే ఏమిటిది భయరసం అంటాడు, ఏమిటిది అంటే అప్పుడు మనం చెప్పొచ్చు. వాడు భయరసం అంటేనే ఏమిటిదో మంత్రం మంత్రంలో మంత్రించాలని అనుకుంటాడు. మంత్రం కాదు నాయన ఇది, దీంట్లో సారాంశమైనటువంటి ఇది మయం చాలా పెద్దదే. దీంట్లో కూడా మంత్రమే ఇది కూడా ఒక లెక్కలో లెక్కేస్తుంటే మయం పెద్ద పెద్ద మయం ఉండేది.
చాలా పెద్దది.
మనిషిని సాధారణ మనిషిని ముక్తి వరకు తీసుకుపోయేటువంటి శక్తి దీంట్లో ఉంది భయూరసంలో.
అంతకన్నా పెద్దది.
అన్నిటికంటే పెద్ద మంత్రం ఇది అని మనం దీనికి అర్థం చెప్పి వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? ఈ రోజు నుండి భయూరసం అనేది మీరు పేరు పెట్టుకుంటారా? సరే పెట్టుకోండి. చాలా ఇంతటితో అయిపోతుంది.
ఏమాతారాజా పానకాలుగా ఉన్నట్టు ఉంది సార్.
చాలా చాలా గొప్ప రహస్యం అది.